ప్రేక్షక మహాశైలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనాలు. అయితే జ్యోతిష శాస్త్రపరంగా కొంతమందికి కొన్ని సందేహాలు ఉంటాయి. ఆ సందేహాలన్నీ కూడా యూట్యూబ్లో చాలామంది ఒక ఎవరేం చెప్తున్నారు అనేది వినే ఆసక్తి మాత్రం చాలామందికి ఉంటుంది. అయితే ఎవరి జాతకాలైనా సరే కొన్ని గ్రహాల తాలూకా ప్రభావం ఇబ్బందికరంగా ఉన్నప్పుడు వాళ్ళు ఎటువంటి నిబంధనలు పాటించాలి, ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, దానికి తగినట్టుగా ఏ ప్రణాళికలు వేసుకుని వాళ్ళు ముందుకు సాగాలన్నది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఉదాహరణకి మూడు ఆరు పదకొండులోని ఏ పాపగ్రహం ఉన్నా సరే ఆ జాతకంలో వాళ్ళ జాతకాలు వ్యక్తిగత జాతకంలో మూడులో కానీ ఆరులో కానీ పదకొండులో కానీ శని కానీ రాహువు కానీ తర్వాత కేతువు కానీ రవి కానీ ఉన్నట్టయితే పాపగ్రహాలు అంటారు వాటికి. అవి ఉన్నట్టయితే వాళ్ళ తాలూకా దశలు అంతర్దశలు బాగా సహకరిస్తాయి. ఇకపోతే గురుని తాలూకా దృష్టి కూడా గురుడు పంచమ స్థానంలో ఉన్నప్పుడు ఆ జాతకంలో వాళ్ళ లగ్నానికి పంచమ స్థానంలో ఉన్నప్పుడు కూడా ఆ వ్యక్తి గొప్ప సుఖాన్ని అనుభవిస్తాడు. అది జాతకంలో ఎప్పుడు వస్తుందో అనేది నేను తర్వాత చెప్తాను. తర్వాత దశమ కేంద్రంలో లగ్నాత్తు పదో స్థానంలో తప్పనిసరిగా ఏదైనా ఒక గ్రహం ఉన్నప్పుడు అతనికి వృత్తి ఉద్యోగాలు అనేవి మొత్తం స్థిరంగా ఉంటాయని మనం చెప్పచ్చు. ఇలాగా గ్రహ సముదాయాన్ని బట్టి ఆ లగ్నాన్ని బట్టి అప్పుడు ఉండేటువంటి దశల్ని బట్టి వాళ్ళకి వ్యక్తిగతంగా వాళ్ళు ఎంతవరకు అభివృద్ధి పొందుతారు, ఏ దశల్లో వాళ్ళు తీసుకోవాల్సినటువంటి కొన్ని ఇబ్బందులకి ఎలాంటి ఆనకట్టలు వేయాలి అని చెప్పేసి మనం ఆలోచించుకోవచ్చు. కాబట్టి వాళ్ళు వ్యక్తిగతంగా మంచివారా కాదా, కొన్ని రకాల ఇబ్బందులు పడుతున్నారా, వీటికి తగిన పరిష్కారాలు ఏమిటి అని చెప్పేసి మనం ఆలోచించవచ్చు. దీనికి కారణం ఏంటంటే ఉదాహరణకి నక్షత్ర ప్రభావం వల్ల తొమ్మిది పాదాలు ఒక రాశిలో ఉంటాయి నక్షత్రాలు. అది మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, ప్రతి రాశికి కూడా తొమ్మిది పాదాలు చొప్పున పన్నెండు రాశులు ఉంటాయి. అందులో మీ నక్షత్రం ఏది ఉందో ఎన్నో పాదంలో ఉందో గ్రహిస్తే ఆ నక్షత్రాన్ని బట్టి ఉండే దశని బట్టి ఆ తాలూకా గ్రహాన్ని మనం గమనించి అది లగ్నాత్తు ఎన్నో స్థానంలో ఉందో ముందు పరీక్షించి ఆ దశ తాలూకా అంతర్దశలు ఎప్పుడు వస్తాయో మనం గమనించి దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, దాని తర్వాత వచ్చేటువంటి దశ ఏంటి, ఆ దశ ఎలాగుంటుంది అని చెప్పేసి మనం ఫ్యూచర్ నిర్ణయించడానికి తప్పనిసరిగా మనకు తోడ్పడుతుంది. అనేక రకాల ప్రశ్నలతో కూడుకున్నటువంటి ఈ జాతక తాలూకా ప్రభావం కొంతమంది సంతానం కలగలేదని చెప్పి బాధపడుతుంటారు. అప్పుడు భార్యాభర్తలు ఇద్దరు తాలూకా జాతకాలు కూడా మనం పరిశీలించాల్సిన అవసరం ఉంటుంది. కొంతమంది ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నానండి, గత నాలుగు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల నుంచి నేను బాగులేదు కాబట్టి నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నానని చెప్పేసి అంటే కుజుని తాలూకా ప్రభావం కూడా మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇలాగే మనం విదేశాలు వెళ్ళే అవకాశాలు ఉంటాయి, ఏ రంగంలో నేను స్థిరపడతాను, అనేక రకాల ప్రశ్నలతో కూడినటువంటి మనుషులు చాలామంది జ్యోతిష్ శాస్త్రంలో ఆసక్తి కనబరుస్తుంటారు. వాటన్నిటికీ చెప్పాలంటే మూలాధారం ఏమిటంటే ఏదో ఒక గ్రహంతో నాకు సరిపెట్టిందనో, ఈ రాహుతలకు ప్రభావం వల్ల నేను ఇలా చితికిపోయాను అని చెప్పేసి వాళ్ళకి ఏదో ఇష్టం వచ్చినట్లుగా ఎక్కడొక్కడో ఎవరో చెప్పినట్టుగా వాళ్ళు విని దాని నుంచి అదే భ్రమగా పెట్టుకొని అనేక రకాలుగా కూలిపోవడం తప్పు. కాబట్టి దీనికి సరైనటువంటి మార్గం ఏంటంటే వాళ్ళ తాలూకా పుట్టిన తేదీ సమయం సరిగ్గా ఉన్నట్టయితే దానికి ఒక మంచి జ్యోతిష్ శాస్త్రం తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఇవ్వగలిగితే, దాని జాతక చక్రం వేయగలిగితే ఆ చక్రాన్ని బట్టి అది ఆ వాళ్ళకు ఉండేటువంటి ఆ వయస్సుని బట్టి ఇప్పుడు ఏ దశ నడుస్తున్నది, ఏ అంతర్దశ నడుస్తున్నది, దాని ప్రభావం ఎలాగుంది ముందు గమనించి మీకు తెలియజేసి తర్వాత ఇప్పుడు ఉండేటువంటి గోచారాన్ని మీకు తెలియజేసి మీకు సరైనటువంటి ఒక దిశానిర్దేశం చేయగలుగుతారు. ఈ విషయంలో ఇది గమనించాలి. ఇది ప్రధాన లక్షణం. జ్యోతిష్య శాస్త్రంలో జాతకం చెప్పే విధానం మాత్రం ఇదే అని చెప్పేసి మీరు గమనించాలి. కాబట్టి ఇంకా ఎవరికైనా సందేహాలు ఉన్నప్పుడు మీరు ఏ ప్రశ్న వేసినా ఈ ఆధారంతో మేము చెప్పగలుగుతాం. కాబట్టి ఎవరైనా కావాలనుకుంటే nine double four zero seven one six one nine త్రీకి ఫోన్ చేయండి. మీ తాలూకా వ్యక్తిగతమైనటువంటి పుట్టిన తేదీ, సమయం మాకు అందించండి. అందించిన తర్వాత తప్పనిసరిగా మీకు కొంత సమయం ఇచ్చిన తర్వాత మీకు మీకు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తాం. దానికి తగినట్టుగా పరిష్కారాలు చెప్తాం. మనశ్శాంతిగా ఉండొచ్చు. ఇకపోతే దానికి అన్ని పరిష్కారాలు కూడా చిన్న చిన్నవే ఉంటాయి. ఆ పరిష్కారాలు చేయించుకోవడం వల్ల మానసికమైనటువంటి ఒక తృప్తి కలుగుతుంది. దైవారాధన వల్ల శుచి శుభ్రత ఏర్పడుతుంది. జ్యోతిష్ శాస్త్రంలో ఇది ఒక మంచి వరంగా మనం భావించాలి. సర్వేజనా సుఖినోభవంతు.